నెల్లూరు నగరంలోని నలభై తొమ్మిదివ డివిజన్ సంతపేట సమీపంలో ఈద్గామిట్ట నందు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెన్షన్ అర్హులకు పెన్షన్ అర్హత పట్టాను అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ రంగన్న, కార్పొరేటర్ రామకృష్ణ, కార్పొరేటర్ సిద్దిక్, కార్పొరేటర్ కరీముల్లా, మల్లి నిర్మల, వైసీపీ నాయకులు, స్థానికలు, కార్యకర్తలు, సచివాలయం అడ్మిన్లు, వాలంటీర్స్ తదితరులు పాల్గొనడం జరిగింది.
జరిగిన తర్వాత మళ్ళీ స్కూల్ దగ్గర వేచి ఉంటాం, గంటల తరబడి వేచి ఉండే పరిస్థితి కావాలా లేదో ఆలోచన చేసి మాత్రం జగనన్నకి సాయం, మాకు సాయం చేయడం మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఈరోజు టైం కూడా తొందరగా లాగించాను, ఎందుకంటే పెద్దోళ్ళు చాలాసేపు నిల్చున్నారు. కొంచెం లేట్ అయినైతే మాత్రం దయచేసి పెద్దోళ్ళు పెద్ద మనసు చేసుకోమని మాత్రం తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్.
దగ్గరున్నారు ఒక్కొక్కరిని పంపించు. చెన్నారెడ్డి వేణుగోపాల్ రెడ్డి. నెక్స్ట్ పఠాన్ జిలానీ. నేను పిలిచిన వాళ్ళు వన్ బై వన్ రండమ్మా. పఠాన్ జిలానీ, షేక్ హసీం బి, షేక్ హసీం బి, మద్దిన శ్రీనివాసులు. దయచేసి నిదానంగా తీసుకోండి, ఎవరు తొందరపడదని నిదానంగా తీసుకోండి. మద్దిన శ్రీనివాసులు, గరికపాటి ముఖేష్ చంద్ర, గరికపాటి ముఖేష్ చంద్ర. మద్దిన శ్రీనివాసులు వచ్చారా? కొమ్ ఎల్. గరికపాటి శ్రీనివాసులు. ఎర్రమల్లి సూర్యకుమారి, ఎర్రమల్లి సూర్యకుమారి దగ్గరకు రమ్మా. సూర్యకుమారిని దగ్గరకు తీసుకురండి. మాచవోలు సాంబమూర్తి కూడా దగ్గరకు రావాలి. మాచవోలు సాంబమూర్తి, మాచవోలు సాంబమూర్తి. ఒరుగుళ్ళ సురేంద్ర బాబు దగ్గరకు రమ్మా. ఒరుగుళ్ళ మల్లమ్మ, మోపు షేక్ షర్మిల, షేక్ రజియా, షేక్ రజియా, షేక్ రజియా, షేక్ షోటీ జాన్, రజియా రామా, షేక్ రజియా, షేక్ చోటీ జాన్. మా మీ మీ వాలంటీర్లు మీకు పెన్షన్ అందజేస్తారు, అందరికీ కూడా పెన్షన్ అందజేస్తారు.
సోదర సోదరులకి ఈరోజు మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచడం, ఆ పెన్షన్ కూడా నేరుగా వాళ్ళ ఇంటికే వెళ్ళి పొద్దున్న ఎనిమిది కల్లా కూడా అందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈ భారతదేశ చరిత్రలో ఈ విధంగా నేరుగా ఇంటికి వెళ్ళి ఆ అవ్వాతాతలకి ఇచ్చే పెన్షన్ చేస్తున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ముప్పై ఎనిమిది లక్షల పెన్షన్లు ఉంటే ఈరోజు అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో కేవలం ఎన్నికల నెల ముందు వెయ్యి రూపాయలు రెండు వేలు చేస్తే ఈరోజు నాలుగున్నర సంవత్సరాల పాటు అంచెలంచెలుగా పెంచి ఈరోజు మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్. ఈ రాష్ట్ర ప్రజలు అవ్వాతాతలు ఆలోచన చేయండి. ఈరోజు నేరుగా మీ గడపకి పార్టీలు చూడకుండా ఇచ్చే ప్రభుత్వం కావాలా, లేదా కమిటీల సంతకాల పేరుతో వాళ్ళ ఇళ్ళ నాయకులు ఇళ్ల చుట్టూ తిరిగి గతంలో పొద్దున ఐదు గంటలకు వెళ్తే భోజనాలు చేయకుండా వేచి ఉండి నిలబడి పెన్షన్ తీసుకుంటున్న గత ప్రభుత్వం కావాలా ఆలోచన చేయమని మాత్రం తెలియదు. ఎందుకంటే ఈరోజు నేరుగా ఒక వాలంటీర్ పొద్దున్నే ఐదున్నర కల్లా నేరుగా తీసుకొచ్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేస్తుంటే రాగానే వాలంటీర్లు తీసేస్తాం, మళ్ళీ అవ్వాతాతల్ని ఏదో పలానా ఆఫీస్కి వెళ్ళి మీరు పెన్షన్ తీసుకున్నామని చెప్పి ప్రభుత్వం తీసుకొస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపు అరవై ఆరు లక్షల మందికి ఈరోజు పెన్షన్లు ఇస్తాము. దాదాపు ఇరవై ఎనిమిది లక్షల కొత్త పెన్షన్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చింది. ఈరోజు పేదలకు సంబంధించి నేరుగా పార్టీలు చూడకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేయాలని ఆలోచన చేసే ప్రభుత్వం. నిజంగా నా వల్ల మంచి జరుగుంటే, నా వల్ల నిజంగా మీకు మంచి జరుగుంటే నాకు మీ ఆశీస్సులు ఇవ్వమని చెప్పే ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి రకరకాల నాటకాలతో, రకరకాల వేషాలతో, రకరకాల అబద్ధ హామీలతో ఈ మూడు నెలలు మీ దగ్గరికి వస్తారు. అటు ఆలోచన చేయండి. ఉన్న మంచిని పోగొట్టుకొని మళ్ళీ చెడుకు వెళ్ళాలా అని ఆలోచన చేయడం ముఖ్యమని చెప్పి తెలియజేస్తాను.